Hi friends, welcome back to my channel. వంకాయ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొంచెం ఫ్రై అయినాక కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, కొన్ని ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని మంచిగా కలుపుకోండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసుకోండి. అందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. పసుపు వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోండి. వంకాయ ముక్కల్ని మంచిగా కలుపుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్, పసుపు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలుపుకోండి కొంచెం. మంచిగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టి మగ్గనివ్వాలి. క్యాప్ తీసి అందులో ఒక టమాటాను వేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న టమాటాను వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు నేను అల్లంని వాటర్లో కలిపి వేస్తున్నా ఫ్రెండ్స్. అల్లం వేస్తే కర్రీ టేస్టీగా ఉంటుంది. డైరెక్ట్గా వేయకుండా వాటర్లో కలిపి వేస్తున్నా. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత క్యాప్ తీసి కారం సరిపడినంత వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువనే వేసాను. కారం వేసి నీట్గా కలుపుకోండి. మంచిగా కలుపుకోండి ఫ్రెండ్స్. మనము ఒక చుక్క కూడా వాటర్ వేయకుండా ఉండాలంటే ఒక లోతు ప్లేటును తీసుకొని దానిపైనుండి వాటర్ పోసుకొని మెల్లగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఆవిరి అనేది లోపల వస్తుంది, ఇట్లా నీరు బయటకు వస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే వంకాయ కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.